ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నవరత్నాల ద్వారా అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వల్ల పేద మధ్యతరగతి ప్రజలకు ఆర్థిక భరోసా కల్పించడమే కాకుండా పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నారని ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ పొలిమేర దాసు ఆధ్వర్యంలో గన్బజార్ సెంటర్లో జరిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆత్మీయ సమావేశానికి ఎమ్మెల్యే ఆళ్ల నాని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీని అమలు చేశామని, ఏలూరు నగరంలో ముప్పై మూడు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్పారు. పిల్లల భవిష్యత్తుకు కార్పొరేట్ స్థాయిలో ఉచిత విద్య అందిస్తున్నామని, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సదుపాయం కల్పించామని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పేదలకు ఒక్క సెంటు భూమి కూడా ఇవ్వలేదని, పేదల నుంచి టీడీపీ నాయకులు దోచుకున్నారని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nokapayi Sudheer Babu, A P medical board director doctor Dirsala Varaprasad, A M C chairman Nersu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచి మైబాబు, కోఆప్షన్ సభ్యులు మునుల జాన్ గురునాథ్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున ఆళ్ళనాని గారి తరఫున మీ అందరి హృదయపూర్వక సమయంలో మరి నాని గారి గురించి ఎదుర్కోలేని పోరాటం మరి మీ అందరి ఆశీస్సులతో కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ నాయకులు ఊరుకోనున్నారు. మరి ఆయన తదనంతరం తన బిడ్డ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మన యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాళ్ళకి మరి అండగా ఒక అండ
ఎంతో దగ్గరగా మరి అటువంటి నాయకుడిని మనం అందరం కూడా నాలుగు విడతల్లో మరి రుణమాఫీ చేస్తామని చెప్పిన ఘనత జగన్మోహన్ రెడ్డి.
మన ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే ముప్పై మూడు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అమ్మా, మీరెవ్వరూ కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఒక్క ఇల్లు కట్టాలంటేనే మనకందరికీ కూడా తెలుసు ఎంత కష్టమో. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహకారంతో ముప్పై మూడు వేల ఇళ్లు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం చుట్టూ ఇళ్ల నిర్మాణ కార్యక్రమం కోట్లాది వందల కోట్ల రూపాయలతో ఆ నిర్మాణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎవ్వరు ఏ మాట చెప్పినా మీరు నమ్మవలసినటువంటి అవసరం లేదు. ఆ ముప్పై మూడు వేల ఇళ్ల నిర్మాణ కార్యక్రమం బాధ్యతలు నేను తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఆ ఇళ్లని మీకు అంకితం చేసే కార్యక్రమంలో మేము ఎప్పుడూ ముందుంటామని ఎటువంటి మాయ మాటలు కూడా మీరు వినవలసినటువంటి అవసరం లేదు. నేను మీకు మనవి చేస్తూ ఉన్నా. ఈ మాటను నేను ఎందుకు మీకు ప్రత్యేకంగా మనవి చేస్తూ ఉన్నానంటే, తెలుగు పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్క ఇల్లు కాదు కదా, ఒక్క గజం స్థలమైనా ఒక్క సెంటు భూమైనా ఇవ్వలేనటువంటి ఆ నాయకులకు మనం ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల గురించి కానీ, ఇళ్ల గురించి నిర్మాణం చేసేటువంటి ఇళ్ల గురించి కానీ మాట్లాడే అర్హత ఉందా?
నేను అడుగుతా ఉన్నా, మీరు మీ ఇంటికి వచ్చినటువంటి నాయకులను, తెలుగుదేశం నాయకులను, కార్యకర్తలను ఆ విధంగా నిలదీయండి. ఇళ్ల గురించి మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పండి. ఇవ్వలేదు కదా తెలుగుదేశం హయాంలో ఒక్క ఇళ్ల స్థలం కూడా, మీరు గుర్తుకు తెచ్చుకోండి అమ్మా. మీ ఇళ్ల వద్దకు తీసుకువచ్చి ఇస్తాము అని మిమ్మల్ని ఎక్కడికి కూడా అమ్మా, ఇది వరకు ఎంత కాళ్ళు చెప్పులు అరిగిపోయేలా ఒక పెన్షన్ కోసం ఎన్ని ఆఫీసులు, ఎంతమంది నాయకుల దగ్గరికి తిరిగినా కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉందా? ఈనాడు మీ పనులు పాడవకుండా, మీ గౌరవం పాడవకుండా మీ ఇళ్ల వద్దకే తెల్లవారుజామున ఐదు గంటలకి తలుపు కొట్టి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా, వికలాంగులకు ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా చేసినటువంటి నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మద్దతు నాకుంది చాలు. నాకు ఏ రాజకీయ పార్టీ వెంట, ఇతర చంద్రబాబు నాయుడు లాగానో పవన్ కళ్యాణ్ లాగానో ఎవరి వెంట పడాల్సినటువంటి అవసరం నాకు లేదు. నేను ఒంటరిగానే ప్రజల తరపున నిలబడతాను, ప్రజల తరపున పోరాడతాను అని మీ తరపున పోరాటం చేస్తున్నటువంటి, మీ తరపున నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఆశీర్వాదాలు అందించ అందించవలసిన సమయం ఆసన్నమైందని మీ అందరికీ కూడా గుర్తు చేయడానికే ఈరోజు మీ సమక్షంలోకి రావటం జరిగిందని నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా.
ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ ఎలక్షన్లో నాలుగు సంవత్సరాల పది నెలలు కష్టపడిన మేము మాకు మీరు మద్దతు ఇస్తారా? ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అని చెప్పేసి ఈ రోజుని ఎవరో వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏదో చెప్పిన మాటలు వాళ్ళు ఏదో ఇస్తే తీసుకొని మీరు వాళ్ళకి మద్దతు పలకాలు మీ ఆత్మసాక్షిగా మీరు ఒక్కసారి గుండె మీద చేతులు వేసుకొని ఆలోచన చేసి చేయాలమ్మా. మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చారు, మీ అందరికీ కుల సంఘాలు ఉంటే కుల సంఘాల వాళ్ళకి ఇళ్ల స్థలాలు కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి ఇచ్చారు, చందాలు ఇచ్చారు, గుళ్ళన్నా గోపురాలన్నా ప్రతి టెంపుల్లో, ప్రతి చర్చిలో, ప్రతి మసీదులో కమిటీ వాళ్ళని ఏర్పాటు చేయించి గుడికి వెళ్ళే వాళ్ళకి చక్కగా చూశారు, మసీదులకు వెళ్ళే వాళ్ళకి చక్కగా చేసి పెట్టారు, ప్రేయర్ చేసుకునే వాళ్ళకి చక్కగా చూసి పెట్టారు. మీరు ఎవరన్నా సరే ఎక్కడ ఎవరికన్నా కార్పొరేటర్లు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, వాలంటీర్లకు కానీ, లేకపోతే సచివాలయం స్టాఫ్ ఎవరికన్నా పది రూపాయలు ఎవరికన్నా లంచం ఇచ్చి ఉంటే చేయెత్తండి ఒకసారి. ఎవరికన్నా సరే పది రూపాయలు వేదిక మీద ఉన్న మా అందరితో సహా పది రూపాయలు మీరు ఎవరికన్నా ఇచ్చుంటే చేతులు ఎత్తండి. నాలుగు సంవత్సరాల పది నెలల్లో.
అన్ని దౌర్జన్యాలే, అన్ని కబ్జాలే. మరి ఒక మన బిడ్డల్ని ఏ రోజైనా బయటికి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు కూడా ఎన్నో అరాచకాలు, దోపిడీలు, దొంగతనాలు, మరి అరాచకాలు మనందరం చూసాం. మరి ఈ రోజున మరి నాని గారు ఉన్నంతకాలం కూడా గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది రెండు సంవత్సరాలు రెండు సార్లు కూడా ఎమ్మెల్యేగా ఉన్న టైంలో మరి ఎక్కడ కూడా ఏలూరు నగరంలో ఎంతో ప్రశాంతమైన వాతావరణం, ఎంతో చక్కటి పరిపాలన, గవర్నమెంట్ ఇచ్చే ప్రతి పథకం కూడా ఆయన మీకు అందించిన విషయంలోనే పనిచేశారు తప్ప ఎవరిని బ్లాక్మెయిల్ చేయడం కానీ, వ్యాపారస్తుల్ని కబ్జా చేయడం కానీ, సెటిల్మెంట్లు చేయడం కానీ అటువంటిది ఎప్పుడైనా మరి నాని గారు చేయలేదంటే మీ అందరూ తెలుసు. అటువంటి అభిమాన నాయకుడు.